రైతాంగం మొన్న జరిగిన మీరు చూసిండ్రు రైతు భరోసా కార్యక్రమం అందరూ అనుకున్నారు గోతికాడి నక్కలా ఎదురు చూసిండ్రు ఒంటె పెదాలకు నక్క ఎదురు చూసినట్టు రైతు భరోసాలో ఈ ప్రభుత్వం విఫలం చెందుతుందని ఆలోచన చేసిండ్రు నేను చెప్పిన తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో రైతుల ఖాతాలో వేస్తామని చెప్పి డెబ్బై లక్షల మంది రైతులకు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేసి రైతు ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో రైతులు రాజులు చేస్తాం మా ఉద్దేశం మా లక్ష్యం వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయం పండుగ చేస్తామని చెప్పినాం చేసి చూపించి ఆ ఘన విజయాన్ని సాధించి ఇవాళ రైతులు తలెత్తుకునే విధంగా ఇది రైతు రాజ్యం అంటే ఇట్లా ఉండాలి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు ఇవ్వాలి రైతులు పండించిన పంట కొనాలి రైతులకు రుణమాఫీ చెయ్యాలి రైతులకు రైతు భరోసా ఇవ్వాలి అని ఈ రోజు ఈ ప్రజా పాలనలో ఇందరమ్మ రాజ్యంలో మనం అమలు చేసిన మిత్రులారా ఎలా ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే గల్లీలో ఉండే కేడీ అయినా సరే చర్చ పెడదాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు రైతుల అండగా నిలబడ్డది ఎవరో తేల్చుకుందాం రాండి చర్చలకు కేసీఆర్ వస్తాడు కేటీఆర్ వస్తాడు కిషన్ రెడ్డి వస్తాడు నరేంద్ర మోడీ వస్తాడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా మిత్రులారా మీకందరికీ తెలుసు మహిళలు కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి రాష్ట్రపతిని మహిళం చేసింది కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ప్రధాన మంత్రిని మహిళ చేసింది ఆ ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరా గాంధీ ఈ దేశంలో సీలింగ్ చట్టాన్ని తీసుకొచ్చి వేలాది ఎకరాలు లక్షలాది ఎకరాల భూములను దొరల గడిలలో మూలుగుతుంటే ఆ భూములను గుంజుకొని దళితుల గిరిజనులకు పంచి పెట్టింది ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కట్టుకోవడానికి పట్టా లేని ఇంటి ఇంచి పట్టానిచ్చింది దున్నుకునే వాడికి భూమి లేకపోతే దున్నే వాడికే భూమి అని గ్రామాలలో ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి ఇవాళ ఇందిరమ్మ ఇచ్చింది ఆదివాసీలకు పది లక్షల ఎకరాల పోడు భూముల ఇచ్చింది ఇందిరమ్మ ప్రభుత్వం ఇవాళ పేదవాడు సొంత ఇల్లు ఉన్నా సొంత ఇంటి స్థలం ఉన్నా దున్నుకోవడానికి భూమి ఉంది అంటే అది ఇందిరమ్మ ఇచ్చిన భూమి ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు పట్ట ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్న మిత్రులారా మీరు ఆలోచన చేయండి ఇందిరమ్మ ఆనాడు తెచ్చిన సంక్షేమము అభివృద్ధి ఈరోజు పేదవాళ్ళ జీవితాల్లో వెలుగులో నింపింది అందుకే ఈరోజు ఏ సంక్షేమ పథకానికైనా ఇందిరమ్మ పేరు మనం పెడుతున్నాం హైదరాబాద్ నగరంలో పేదవాళ్లకు ఐదు రూపాయల భోజనం పెట్టాలని పేదవాళ్లకు కూలి పోయే వాళ్లకు పొద్దున్నే టిఫిన్ చెయ్యడానికి క్యాంటీన్లు పెట్టి ఇందిరమ్మ పేరు పెడితే ఈ తలమాజిన సోయిలేదు ఇందిరమ్మ పేరు పెడతారా అని ధర్నాడు ఒక్కనొక్కని బట్టలు ఇప్పది కొడితే తప్ప ఇందిరమ్మ గొప్పతనం వాళ్ళకు అర్థం కాదు అని చెప్పి నేను సందర్భంగా మిత్రులారా ఇళ్ళ మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలతోని ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చినాం ఆర్టీసీ ఉచిత ప్రయాణమే కాదు ఆడబిడ్డలకు వెయ్యి బస్సులు కొనిచ్చి వెయ్యి బస్సులు ఈ రోజు ఆర్టీసీ కార్పొరేషన్ కు ఆర్టీసీ బస్సుల యజమానులను ఆడబిడ్డల్ని చేసిన చరిత్ర మనది ఒకనాడు సోలార్ వ్యాపారం పెట్రోల్ బంక్ వ్యాపారం అంటే అదాని అంబానీలు కానీ ఇవాళ అదే సోలార్ బిజినెస్ వెయ్యి ఆడబిడ్డలకు ఆడబిడ్డలకిచ్చి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసి ఇవాళ సోలార్ వ్యాపారం అదానీతో పోటీ పడే విధంగా ఆడబిడ్డల్ని మన ప్రభుత్వం తీర్చిదిద్ది ఒకనాడు పెట్రోల్ బంకులు అంటే రిలయన్స్ అంబానీవి కానీ ఇవాళ ఆడబిడ్డలకు జిల్లాలల్లో పెట్రోల్ బంకులు ఇచ్చి పెట్రోల్ బంకుల వ్యాపారం ఈ రోజు ఆడబిడ్డలతో చేస్తున్నాం గ్రామాలలో ఉన్న పాఠశాలల్లో చదువుకునే పేదవాళ్ళ పిల్లలే కాబట్టి ఆ పిల్లల తల్లులైన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు సంబంధించిన మహిళలకు అమ్మ ఆదర్శ పాఠశాల పెత్తనం ఇచ్చి ఇవాళ బడి పిల్లల అటెండెన్స్ పంతుల్లో తీసుకుంటే పంతుల్లో అటెండెన్స్ మా పెద్దమ్మలు తీసుకుంటారు పంతులు బడికి వచ్చిండా లేదా ఈయన పిల్లలకు చదువు చెప్పిందా లేదా అని ఆనాడు బట్టలు కుట్టే వ్యాపారం ప్రైవేటు కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చిండు చంద్రశేఖరరావు ఈనాడు బట్టలు కుట్టే వ్యాపారం ఆడబిడ్డలకు ఇచ్చిన హాస్టల్లో సరుకులు సరఫరా ఆనాడు టిఆర్ఎస్ లో ఉన్న ఒక నాయకుడు దోసుకుంటే ఈ రోజు మహిళా సంఘాలకు కోడిగుట్ల నుంచి కూరగాయల వరకు పాలు ఉప్పు పప్పు బెల్లం చింతపండు ప్రతి సరఫరా ఆడబిడ్డలు చేస్తారు ఎందుకంటే వాళ్ళ బిడ్డలే ఈ సంక్షేమ హాస్టళ్లలో చదువుకుంటున్నారు ఆ కన్న తల్లుల కంటే ఇంకెవరికి ఎక్కువ తెలుసు అని చెప్పి ఈ రోజు కార్పొరేట్ కంపెనీలకి ఇవ్వకుండా ఈ వ్యాపారం మొత్తం ఈ రోజు ఆడబిడ్డలకే అప్పజెప్పడం జరిగింది అందుకే ఇందిరమ్మ రాజ్యం కాబట్టి ఆడబిడ్డల ఆత్మగౌరవం నిలబెట్టిన ఆడబిడ్డలకు ఆర్థికంగా వెసులుబాటు కల్పించడం ఇదే కాదు హైటెక్ సిటీ అంటే పెద్ద పెద్ద మల్టీ కంపెనీ కంపెనీలకు ఒక వేదిక ఇన్ఫోసిస్ విప్రో మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడనే మూడున్నర ఎకరాలు వందల కోట్ల రూపాయల ఆస్తిని ఆడబిడ్డలకిచ్చి ఇందిరా సహాయ కేంద్రాలుగా వాళ్ళు ఆడబిడ్డలు చేసే ఉత్పత్తి వస్తువులను హైటెక్ సిటీ పక్కన ప్రదర్శించే విధంగా అంతర్జాతీయ వ్యాపారంలో పోటీ పడే విధంగా ఇవాళ ఆడబిడ్డల్ని తీర్చిదిద్ది ప్రపంచంతోనే ఆడబిడ్డల్ని పోటీ పడే విధంగా ఇవాళ మనం తీర్చిదిద్దినాం ఇదే కాదు ఈనాడు అరవై ఏడు లక్షల మహిళలు ఈ రోజు స్వయం సహాయక సంఘాలలో ఉన్నారు నేను మా పట్టణతోని మా సీతక్కతో మా ఆడబిడ్డలతో మాట్లాడిన రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను స్వయం సహాయక సంఘాలలో చేర్చి కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ఈరోజు ప్రజా పాలన ఇందిరమ్మ ప్రభుత్వంలో మనం చెయ్యబోతున్నాం అందుకే తండాలలో గూడాలలో మార్మూల పల్లెల్లో ఉన్న మా ఆడబిడ్డలకు ఈ వేదిక మీద నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరందరూ స్వయం సహాయక సంఘాలలో చేరండి మిమ్మల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత మీ సోదరుడిగా మీ రేవంత్ అన్న తీసుకుంటాడు ఇది నా మాటగా సోనియామ్మ మాటగా ప్రతి తెలంగాణ ఆడబిడ్డకు ఈ వేదిక మీద నుంచి ఈ రోజు మేము ఇస్తున్నాం మిత్రులారా మిత్రులారా మీకందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమం అంటేనే ఉద్యోగాల వేట నిరుద్యోగ యువకులు లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చి నెలలు తరబడి ధర్నాలు దీక్షలు ఉద్యమాలు చేసి ఆత్మ బలిదానాలు చేసుకొని అమరులై తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నారు వాళ్ళు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నదే పీజీలు పిహెచ్డీలు చేసి ఈ రాష్ట్రంలో డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లై తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి అని కానీ చంద్రశేఖరరావు ఏమన్నాడయా గొర్రెలు బర్రెలు చేపలు పందులు మీరు పెంచుకోండి పేదవాళ్ళ పిల్లలు గొల్లలు గొర్రెలు పెంచుకోవాలి మాదిగోళ్ళు చెప్పులు కుట్టుకోవాలి ఎరికలోలు పందులు పెంచుకోవాలి మా ముదిరాజు సోదరులు చేపలు పట్టుకోవాలి అని మిమ్మల్ని అందరినీ అక్కడ వమ్మన్నాడు ఆయన ఆయన కొడుకు మాత్రం రాజ్యాలు ఏలుతారంట ఇదే నా న్యాయమని నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా చంద్రశేఖరరావు నీ వేదిక మీద నుంచి పేదోళ్ళ బిడ్డలు వాళ్ళ తాతలు ముత్తాత బలిదానం చేసుకొని వందలాది మంది ప్రాణాలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్ లై రాజ్యం ఏలాలనా లేకపోతే గొర్రెలు బర్రెలు పెంచుకోవాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే మన ప్రభుత్వం ఏర్పడి నింబడే పెండింగ్ ఉండి నోటిఫికేషన్ ఇచ్చి నియామకాలు జరగని ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు మొదటి సంవత్సరంలో ఇదే ఎల్పి స్టేడియం సాక్షిగా అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన నేను గర్వంగా చెప్తున్నా నేను సవాలు విసురుతున్నా కిషన్ రెడ్డికి కేసీఆర్ కు కేసీఆర్ కు నరేంద్ర మోడీకి మొదటి సంవత్సరంలో మా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలలో అరవై వేల నియామకాలు చేపట్టింది మీకు దమ్ముంటే und bajte gute